కాబట్టి ఎవరైతే పాద నమస్కారం చేస్తున్నారో నమస్కారం పొందినటువంటి పెద్దవాళ్ళ యొక్క ఆశీర్వచనం మీకు రావాలి అనంటే సరైనటువంటి శాస్త్రీయ విధానంలో నమస్కారం చిన్నవాళ్ళు చేయాలి. ఏం చేస్తున్నారో, తప్పు ఎక్కడ చేస్తున్నారో చెప్పమంటారా? మన ఎదురుగా ఇద్దరు దంపతులు ఉన్నారనుకోండి. ఎవరైనా వ్యక్తి చిన్నవాళ్ళు పెద్దవాళ్ళ యొక్క ఆశీర్వచనం తీసుకుందామని వస్తే ఎలాంటి సన్నివేశంలో ఉంటుంది? అక్కడ ఈ రెండు చేతుల్ని ఇలా వాళ్ళ పాదాల మీద పెట్టి నమస్కారం చేస్తున్నారు ఇలా. ఇది అశాస్త్రీయమైనటువంటి విధానము. ఏమవుతుంది అప్పుడు? మన కుడి చేయి వారి ఎడమ కాలుని, మన ఎడమ చేయి వారి కుడి కాలుని తాకుతుంది. ఇది అపసవ్యము, యాంటీ సిస్టమ్. ఇది సవ్యమైనటువంటి విధానము కాదు. మరి ఎలా చేయాలండి అని అంటారా? చెప్తానండి. మన ఎడమ చేయి వాళ్ళ ఎడమ కాలి మీద ఆనించాలి, తాకాలి. అప్పుడు మన కుడి చేయి వాళ్ళ కుడి పాదం మీద తాకి ఇలా వచ్చి మన రెండు కళ్ళకి ఇలా కుడి కంటికి కుడి చేయి, ఎడమ కంటికి ఎడమ చేయి ఇలా అత్తుకోవాలి. అప్పుడు వాళ్ళు దీవిస్తారు కదా, ఆ దీవెన మనకు చెందుతుంది. వాళ్ళు ఆశీర్వచనం చేస్తారు. నిండు నూరేళ్ళు సుఖంగా ఉండండి, చిలకా గోరింకలాగా ఆనందంగా ఉండండి, సత్సంతాన ప్రాప్తిరస్తు, విజయీ భవ అని ఆ పాద నమస్కారం మనం ఇలా చేసినప్పుడు మనం ఆశీర్వచనం చేస్తారు కదా, వాళ్ళు ఆశీర్వదిస్తారు. అప్పుడు ఆశీర్వచనాన్ని ఇలా మనం కంటికి అద్దుకున్నట్లయితే అప్పుడు వాళ్ళ ఆశీర్వచన బలం మనకు కలిగి పెద్దవాళ్ళు ఇచ్చిన ఆశీర్వచనం వల్ల మనకు జయమవుతుంది. కాబట్టి విన్నారు కదా ప్రేక్షకులారా, ఇంకెప్పుడు కూడా ఇలాంటి తప్పు మాత్రం చేయకండి. చెప్పినటువంటి రెండు విషయాల్ని మళ్ళీ మళ్ళీ ఒకసారి చూసి పూర్తిగా అవలోకనం చేసుకుని ఇక నుంచి పాటించండి. ఇక పెద్దవాళ్ళకి నమస్కారం చేసేటప్పుడు ఎప్పుడు కూడా మీరు దక్షిణం వైపు తిరగకూడదండి. మీరు తూర్పు వైపున చూస్తుండి పెద్దవాళ్ళు పశ్చిమ వైపునైనా చూడండి, అంతే తప్ప ఇక ఉత్తర దక్షిణాలు అనేటువంటివి పనికిరావు. ఇప్పుడు మీరు దేవాలయంలోకి వెళతారండి. వెళ్ళినప్పుడు దేవుడు ఎటువైపున చూస్తుంటాడండి? తూర్పు వైపే కదా. సాధారణంగా 100కి 90 దేవాలయాలు తూర్పు వైపే ఉంటాయి కదా. మీరు పశ్చిమం గుండా వెళ్ళి దేవుని ఇలా పశ్చిమ దిక్కులో ఇలా నమస్కారం చేసుకుంటారు. కానీ మీకు దైవం ఎలా ఉంటుంది? తూర్పు వైపునే ద్వారం ఉంటుంది. మరి పెద్దవాళ్ళు కూడా దేవతా స్వరూపము కదా. అందుకనే పెద్దవాళ్ళని తూర్పు వైపు చూస్తున్నట్టుగా ఉండి మీరు పశ్చిమం వైపు చూస్తున్నట్టుగా ఉండి వారి ఆశీర్వచనం తీసుకోండి. తప్పకుండా మీకు మేలు జరుగుతుంది.